హాయ్ సిస్టర్స్, ఈ రోజు డైలీ వేర్ సారీస్ చూపించబోతున్నాను. ఈ డైలీ వేర్ సారీస్ ఏంటంటే 1-2 పీసెసే ఉన్నాయండి, ఎక్కువ అయితే లేవు. సో దానివల్ల ఏంటంటే మేము 450 రూపీస్కి అంటే ఒక్కొక్క చీర 450 450 రెండు తీసుకుంటే కనుక 900కి వస్తుంది. ఒక చీర తీసుకుంటే కనుక 480 రూపీస్ మీరు పే చేయాలి. ఏవైనా 2 శారీస్ తీసుకోండి. వీటిల్లో జార్జెట్లో మేము 2 వీడియోస్ పెడతాము. 2 వీడియోస్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, వెంట వెంటనే పెట్టేస్తాము. ఏవైనా 2 చీరలు తీసుకోండి, 900 రూపాయలకే ఉంటుంది. ప్రతి చీరకి కూడా నేను నంబర్ పెడతాను, నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే మేము కమెంట్స్ ఆఫ్ చేయాలి అనుకుంటున్నాము. ఒక 5 డేస్ వరకు మీ అందరికీ చెప్పిన తర్వాత ఆఫ్ చేసేస్తాము. ఎందుకంటే బ్యాడ్ కమెంట్స్ వస్తున్నాయేమో అని మీరు అనుకుంటారేమో. అన్ని గుడ్ రివ్యూసే ఉన్నాయి. కాకపోతే పాపం వాళ్ళు కష్టపడి మనకి కమెంట్ పెట్టినప్పుడు దానికి రిప్లై అయితే ఇవ్వాలి కదండి. ఆ రిప్లై ఇచ్చే టైం ఉండట్లేదు. ఆ వాట్సాప్కి అనుకోండి పిల్లలు రిప్లై ఇస్తారు కంపల్సరీ. ఇక్కడ ఏదైతే మీరు కమెంట్ పెడతారో యూట్యూబ్లో ప్రతి కమెంట్కి నేనే లైక్ కొడతాను అనమాట. అది అన్ని చూసుకుంటూ ఉంటాను. ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే క్లియర్ చేద్దామని చెప్పేసి నాకు ఆ టైం ఉండట్లేదు. దాంతో పాపం పెట్టిన వాళ్ళు ఎవరికి కూడా నేను రెస్పాండ్ అవ్వలేకపోతున్నాను. ఆఫ్ చేసేసాను అనుకోండి, ఏ గోలా ఉండదు కదా. అందుకని ముందుగానే మీ అందరికీ తెలియజేసి ఆఫ్ చేద్దాం అనుకుంటున్నాను. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే చేయండి. కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ కూడా ఇచ్చాము, ఒకసారి చదువుకోండి, చూడండి. ఓకే, ఫస్ట్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్. ఇలా గ్రీన్ కలర్ మీద ఫ్లోరల్ ప్రింట్ అండి. నంబర్ వచ్చేసి 1. మీరు ఇలా నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీ తీయాల్సిందే. గ్రీన్ కలర్ కి 2 సైడ్స్ కూడా అండి ఇట్లా మనకి ప్లెయిన్ బోర్డర్ లాగా ఇచ్చారు. 2 వీడియోస్ చేస్తాము. 2 వీడియోస్లో అవి చూసుకుని మీరు ఏవైనా 2 చీరలు ఆర్డర్ చేసుకోండి. 900 రూపాయలు మీరు pay chesthe సరిపోతుంది. All over India free shipping లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. శారీ నెంబర్ వచ్చేసి 1 నెంబర్. శారీ నెంబర్ 2 సేమ్ ఇప్పుడు చూసిన మనం గ్రీన్ కలర్ డిజైన్ లోనే ఇది మనకి పికాక్ బ్లూ కలర్ వస్తుంది అనమాట. ఇది కొంచెం పళ్ళులో క్రీపర్స్ లాగా ఎక్స్ట్రా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా సెల్ఫ్ డిజైన్ తో మనకి బ్లౌజ్ ఉంటుంది. శారీ ఒకసారి చూసుకోండి, నంబర్ తో సహా స్క్రీన్ షాట్ తీయండి. ఇది శారీ నెంబర్ 3 అండి. ఇది యానిమల్ జార్జెట్. యాక్చువల్ గా ఈ శారీ కాస్ట్ వచ్చేసి 530 రూపీస్. ఒక్కటే ఒక్క చీర మిగిలిందని చెప్పి ఇందులో పెట్టేశారు. ఇది కూడా ఇప్పుడు మనకి 480కే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. ఇది సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుందండి. ఇది మనకి బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి 3. Sari number 4 yellow colour combination అండి. ఇది శాండిల్ ఎల్లో కలర్ వస్తుంది. ఎల్లో కలర్ మీద చక్కగా మనకి చిన్న చిన్న బుటీస్ లాగా అంటే ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. 2 శారీస్ తీసుకుంటే కనుక మీకు 450 450 పడుతుంది, 900. అది మీరు ఒక చీర తీసుకుంటే కనుక మీరు 480 రూపీస్ pay చేయాలి. శారీ నెంబర్ 5 గ్రీన్ కలర్ మీద టోటల్ క్రీపర్స్ లాగా ఇచ్చారు. చిన్న బోర్డర్ కూడా ఇచ్చారండి దీంట్లో.
నెక్స్ట్ వెంటనే ఇంకొక వీడియో కూడా చేస్తాం. మా పిల్లలు ఈ చీరను తిరగేసి పెట్టారనమాట. మీకు పళ్ళు అయితే చూపిస్తాను. పళ్ళు వచ్చేసరికి మీకు ఇలా వచ్చింది. శారీ బాడీ పార్ట్ ఆల్రెడీ చూశారు కదా, మీకు ఇట్లా గ్రీన్ కలర్ కాంబినేషన్తో టోటల్గా క్రీపర్తో వచ్చింది పళ్ళు. ఇది అంటే బ్లౌజ్ లాస్ట్కి వస్తుంది కదా అని చెప్పేసి మొత్తం రివర్స్లో పెట్టినట్టున్నారు. దీనికి ఏమో పళ్ళు పక్కన మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది మనకి బ్లౌజ్. శారీ నెంబర్ 6, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి navy blue colour combination sari అండి. దాని మీద కొంచెం లక్స్ గ్రీన్ కలర్ కూడా యాడ్ అయ్యేలాగా మనకి ఇట్లా ఫ్లవర్స్ డిజైన్ అయితే ఇచ్చారు. ఆఫర్ సేల్ శారీస్ అయితే ఇంకా పెడుతూ ఉంటాము, ఇట్లా వీడియోస్ రూపంలో పెడతాము, లైవ్ కాకుండా. మీరు చక్కగా మా వీడియోస్ అన్ని కూడా రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే కనుక మీకు ఎప్పటికప్పుడు వెంటనే అప్డేట్ అయితే వచ్చేస్తుంది. శారీ నెంబర్ 7, ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ శారీసే అనమాట. అందుకోసం అని చెప్పేసి ఇట్లా 2 శారీస్ తీసుకుంటే 900 అని చెప్పి పెట్టాము. సింగిల్ శారీ అయితే కనుక 480 రూపీస్ మీరు పే చేయాలి. మనం ఇప్పటి వరకు పెట్టిన వీడియోస్లో 1 2 1 2 చీరలు మిగులుతాయి కదా, అవన్నీ కలిపి ఒక వీడియో చేస్తున్నాము. శారీ నెంబర్ 8, పర్పుల్ కలర్, అంటే బ్రింజాల్ కలర్ వస్తుందండి. బ్రింజాల్ కలర్ మీద మనకి ఇట్లా వచ్చింది. యాక్చువల్గా ఈ కలర్ అయితే ఒకటి కూడా అసలు మామూలుగా అయితే మిగలదు, కాకపోతే ఎవరో పక్కన పెట్టించి అమౌంట్ పే చేయకపోయి ఉండాలి, దాన్ని మా పిల్లలు అలాగే పెట్టేశారనమాట. అది మనకి ఇప్పుడు తీసి దీంట్లో పెట్టారు. ఇది వచ్చేసి బ్లౌజ్. శారీ నెంబర్ వచ్చేసి 9 నెంబర్. ఇది ఎల్లో కలర్ కి ఆరెంజ్ కలర్ బోర్డర్స్ అయితే ఇచ్చారు అండి దీంట్లో. ఇవన్నీ అకీరా అండ్ వెనెలా జార్జెట్స్ లో వస్తాయి. మొత్తం కూడా మనకి ఇలా ఉంటుంది, సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. సింగిల్ సింగిల్ శారీస్ మాత్రమే అన్నమాట. ఇక్కడ మనకి ఎక్స్ట్రా కొంచెం ఎల్లో కలర్ తో ఎక్స్ట్రా డిజైన్ అయితే ఇచ్చారు. ఇది ఆరెంజ్ కలర్ మీద మనకి కొంచెం క్రీపర్ లాగా సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చింది. శారీ నెంబర్ 10, ఇది maroon red colour combination and chocolate brown అని కూడా చెప్పొచ్చు. దాని మీద పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ తో ప్రింటెడ్ మోడల్లో ఫ్లవర్స్ డిజైన్ అయితే ఇచ్చారు. శారీస్ అన్నీ చూడండి, నేను 30 నంబర్లు అయితే పెడుతున్నాను, 30 డిజైన్స్ లో ఉంటాయి. ఇది వచ్చేసి పళ్ళు, కానీ ఈ పెసర గ్రీన్ ఏదైతే ఉందో ఆ కలర్ లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. నెంబర్ 11, బ్లాక్ కలర్ మీద ఫ్లోరల్ ప్రింట్ అన్నమాట, గ్రే కలర్ తో వచ్చింది. శారీ మొత్తం all over black colour base ఉంటదండి. ఇట్లా క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వస్తుంది. లాంగ్ ఫ్రాక్స్ కూడా మీరు కుట్టించుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, గ్రే కలర్ ఫ్లవర్స్ ఇచ్చారు కాబట్టి గ్రే కలర్ కాంబినేషన్ తోనే మనకి బ్లౌజ్ వచ్చింది. దీంట్లో ఇంతకు ముందు కూడా ఒక కలర్ చూసాం, పెసర్ గ్రీన్ డిజైన్ వచ్చేసరికి పెసర్ గ్రీన్ కలర్ బ్లౌజ్, అలాగే ఇది గ్రే కలర్ డిజైన్ వస్తే గ్రే కలర్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ నెంబర్ 12, కానీ మీరు తీయాల్సిన స్క్రీన్ షాట్ ఇలా నంబర్తో ఉన్నప్పుడు కంపల్సరీ తీయాలి అండి, లేకపోతే మా పిల్లలకి ఏ శారీ ఏ డిజైన్ 30 చీరలు, అలాగే ఇంకొక వీడియోలో 30 చీరలు కాబట్టి కనుక్కోవడం కష్టం అవుతుంది. మీకు రిప్లై కూడా లేట్గా ఇవ్వాల్సి వస్తుంది. మీరు అదే క్లారిటీగా పెట్టారనుకోండి, వాళ్ళు కూడా మీకు చక్కగా ఫాస్ట్గా రిప్లై అయితే ఇస్తారు. Navy blue colour combination sari అండి ఇది. మొత్తం శారీ అంతా కూడా ఇలా వస్తుంది. ఇందులో మాత్రమే మీరు 2 చీరలు తీసుకుంటేనే మీకు 900కి వస్తుందండి. ఇంకా వేరే చీరల్లో మనకి దీన్ని మిక్స్ చేస్తే కనుక మీరు సపరేట్ సపరేట్ అమౌంట్ అయితే పే చేయాల్సి వస్తుంది.
శారీ నెంబర్ 13. ఇది లక్స్ గ్రీన్ కలర్ బేస్. ఇంతకు ముందు మనం ఆరెంజ్ కలర్ బోర్డర్ తో ఒకటి చూసాం ఇందులోనే. ఇది ఇంకొక కలర్ అన్నమాట. Blue colour border, Lux green colour body part ఉంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఈ స్టైల్లో ఇలా వచ్చింది. అలాగే ఈ శారీలో ఇది మనకి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బ్లూ కలర్ తో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. మిల్కీ వైట్ కలర్ కి పెసర green colour and green colour combination తో ఫ్లోరల్ ప్రింట్ అయితే ఇచ్చారు. నంబర్ వచ్చేసి 14 నెంబర్. శారీ మొత్తం చూడండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ గా లుక్ ఇలా ఉంది. ఈ శారీలో మనకి పళ్ళు వచ్చేసరికి ఈ టైప్ లో పళ్ళు అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్ తో ఇలా బ్లౌజ్ అయితే వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా ఈ స్టైల్లో ఉంటుంది. శారీ నెంబర్ 15, 15. ఇది వచ్చేసి గ్రేప్ కలర్ కాంబినేషన్ బేస్ మీద చిన్న చిన్న ఫ్లవర్స్ బ్లూ కలర్ హైలైట్ అయ్యేలాగా ఇచ్చారండి. ఇలాంటి శారీస్ మనకి మాపుకి కూడా ఆగుతాయి. అయితే ఇక్కడ మనకి పళ్ళులో బ్లూ కలర్ కొంచెం ఎక్స్ట్రా లైన్స్ లాగా ఇచ్చారు. ఇది వచ్చేసరికి గ్రేప్ కలర్ లో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 16, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు అసలు. ఇది వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ బేస్ లో వచ్చిందండి, చిన్న చిన్న ఫ్లవర్స్ తో. ఇది మనకి పళ్ళు పార్ట్. సేమ్ డిజైన్ లోనే కలర్ చార్ట్ అయితే మనం చూస్తున్నాం. శారీ బేస్ కలర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ టోటల్ గా లుక్ మీకు ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 17. ఇప్పుడు మనం చూసిన చిన్న చిన్న పూలలోనే ఇది ఒక కలర్ అండి. బాటిల్ గ్రీన్ కలర్ బేస్ వస్తుంది. సిస్టర్స్, వీటిల్లో ఏదైనా క్రాస్ వచ్చినా బ్లౌజ్ అనేది మీకు బ్లౌజ్ కి కరెక్ట్ గా సరిపోతుంది. జస్ట్ వాళ్ళు కటింగ్ లో నెగ్లెక్ట్ చేస్తూ కొంచెం క్రాస్ గా కట్ చేసేస్తారు అంతే. అంటే నేను దీనికి వచ్చింది అని చెప్పట్లేదు, జనరల్ గా చెప్తున్నాను. ఇది మనకి పళ్ళు, ఇది వచ్చేసరికి బ్లౌజ్, అంటే శారీ కలర్ లో వచ్చింది బ్లౌజ్. శారీ మొత్తం ఆల్ ఓవర్ మీకు ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 18. ఇది వచ్చేసి పింక్ బేస్ మీద orange and red mixed colour తో ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. యాక్చువల్ గా ఈ డిజైన్ లో మొన్న మనం పెట్టాము 1 or 2 days back. దాంట్లో ఇది ఈ కలర్ లో ఒకటే చీర వచ్చిందని పక్కకు పెట్టేశామన్నమాట. ఆ శారీని నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఒక చీర తీసుకుంటే కనుక మీరు 480 రూపీస్ పే చేయాలి. అదే 2 శారీస్ కనుక తీసుకుంటే మీరు 900 రూపీస్ pay chesthe సరిపోతుంది. అంటే ఒక్కొక్క చీర మీకు పడింది ఓన్లీ 450 450కి పడినట్లు. శారీ నెంబర్ 19. ఇది వచ్చేసి మనకి ఈ కలర్, ఈ డిజైన్ లో ఏవో 2-3 చీరలు అయితే నాకు మిగిలినట్లుగా గుర్తు అండి. అన్ని చీరలు కూడా ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఎక్కువ సెట్స్ వచ్చినాయి, 10 to 12 sets వచ్చినాయి. కలర్ చార్ట్ వచ్చింది. దీంట్లో 1 or 2 colours మాత్రమే మిగిలాయి. ఇది మనకి పైన వైట్ బేస్ మీద ఒక లీఫ్ లాగా కుంకుమ కలర్ ఇచ్చారు. కింద వచ్చేసరికి పింక్ అండ్ కుంకుమ కలర్ మిక్స్డ్ కలర్ మీద వైట్ కలర్ తో ప్రింట్ ఉంటుంది. అంటే ఆపోజిట్ లాగా వచ్చిందనమాట. చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇలాంటివి లాంగ్ ఫ్రాక్స్, లాంగ్ స్కర్ట్స్ కూడా కుట్టించుకోవచ్చు. ఇది మనకి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఆ పైన ఏదైతే కలర్ ఉందో కుంకుమ కలర్, ఆ కలర్ లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. శారీ నెంబర్ 20, శారీతో సహా ఒకసారి చూసుకోండి, నంబర్తో సహా ఇలా స్క్రీన్ షాట్ అయితే చూసుకోండి. ఓకే, కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ అయితే ఇచ్చాము, అవి చూసి చదివిన తర్వాత ఆర్డర్ చేసుకోండి ఒకసారి. శారీ కలర్ ఏ కలర్ అయితే ఉందో మెయిన్ కలర్, ఆ కలర్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది grape and chocolate brown mixed colour combination వచ్చింది. టోటల్గా లుక్ మీకు ఇలా ఉంటుంది. ఈ డిజైన్లో కలర్ చార్ట్ వచ్చిందండి. ఫస్ట్ 1 or 2 numbers ఇదే శారీ చూపించాను మీకు, ఇదే డిజైన్లో చూపించాను, జస్ట్ కలర్ చేంజ్ అనమాట. శారీ నెంబర్ వచ్చేసి 21. ఇది బ్లూ కలర్ మీద మనకి ఇట్లా ఫ్లవర్స్ అయితే డిజైన్ చేశారు. ఒక్కసారి మీరు first number and second number కూడా చూసుకోండి, మీకు ఐడియా వస్తుంది. ఇది పళ్ళు అండి, ఎక్స్ట్రా నావీ బ్లూ కలర్తో క్రీపర్ లాగా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి blue and navy blue mixed కలర్తో ఉంటుంది. ఈ డిజైన్ నాకు తెలిసి ఒకటే సెట్ వచ్చినట్టుందండి, అందుకనే మేము ఇప్పటి వరకు అయితే ఈ వీడియోస్లో ఎక్కడా కూడా ఇది పెట్టలేదు. ఉన్న ఒక సెట్ని మేము ఈ వీడియోలో చూపిస్తున్నాం, ఇంతకుముందు వీడియోలో ఎక్కడా కూడా ఇవి చూపించలేదు. శారీ చూడండి ఎలా ఉందో, నావీ బ్లూ కలర్ కాంబినేషన్ మీద ఫుల్ ఫ్లోరల్ ప్రింట్ దగ్గర దగ్గరగా కొంచెం మెయిన్ మెయిన్ కలర్స్ అన్ని కూడా యాడ్ చేశారు. ఈ శారీలో పళ్ళు వచ్చేసరికి బోర్డర్లో మనకి నావీ బ్లూ కలర్ ఏదైతే కనిపిస్తుందో ఆ కలర్తో మనకి క్రీపర్ లాగా, ప్లెయిన్ క్రీపర్ లాగా ఇచ్చారు. ఇది మనకి blouse part. Sari number 23 green colour combination sari అండి. శారీ ఒక్కసారి మీకు ఇట్లా పైకి లిఫ్ట్ చేస్తాను, వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చిన శారీస్ ఏవైనా 2 శారీస్ ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక వీడియో కూడా పెడతాను, దాంట్లోది ఒకటి దీంట్లోది ఒకటి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయకుండా ఈ వీడియోలో మీకు ఏమైనా శారీస్ నచ్చితే కనుక ఫస్ట్ 480 రూపీస్ పే చేసేయండి ఫుల్ అమౌంట్. తర్వాత అందులో కూడా నచ్చింది అనుకోండి, అప్పుడు మీరు 420 రూపీస్ pay చేస్తే కనుక 480 ప్లస్ 420 900 అవుతుంది. మీరు సెకండ్ శారీలో అమౌంట్ తగ్గించి పే చేయొచ్చు. అందులోనే గ్రేప్ కలర్ అన్నమాట ఇది. దీంతో మనకి ఈ డిజైన్లో లాస్ట్ వస్తుంది. మొత్తం నేను మీకు 30 శారీస్ అయితే చూపిస్తాను. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుందండి. ఈ శారీలో మనకి పళ్ళు వచ్చేసరికి ఈ స్టైల్లో వచ్చింది అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు గ్రేప్ కలర్తో. ఓకే, శారీ టోటల్గా లుక్ ఒక్కసారి చూసుకోండి. నేను మీకు డిజైన్ అంతా ఇలా చూపిస్తాను, లిఫ్ట్ చేసి మీకు ఐడియా వస్తుంది. ఇది ఆల్రెడీ వీడియో చేసేసాం సిస్టర్ ఈ డిజైన్లో, కాకపోతే ఈ కలర్ ఓన్లీ వన్ శారీ మాత్రమే మిగిలింది, ఎక్స్ట్రా శారీస్ లేవు దీంట్లో. ఈ కలర్లో వేరే కలర్లో వచ్చాయన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చాయి. కలర్స్లో మనకి ఎక్కువ శారీస్ కూడా ఉన్నాయి, కానీ ఇది ఈ కలర్ కాంబినేషన్ ఓన్లీ వన్ శారీ వచ్చింది, అందుకని దీంట్లో పెట్టేశారు. ఇది శారీ నెంబర్ వచ్చేసి 25. శారీ మొత్తం చూడండి, చక్కగా గ్రే కలర్ కాంబినేషన్లో రోజ్ ఫ్లవర్స్ని అయితే ఇచ్చారు. ఒకటే శారీ తీసుకుంటే కనుక మీరు 480 రూపీస్ పే చేయాలి. 2 శారీస్ తీసుకుంటే కనుక 900 pay చేస్తే సరిపోతుంది. శారీ మెయిన్ కలర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. టోటల్గా శారీ ఇట్లా ఉంది.
Saree number 26, navy blue colour మీద చిన్న చిన్న పూలు, అది కూడా 2 కలర్స్ అనమాట, రెడ్ అండ్ ఎల్లో కలర్లో ఇచ్చారండి. లాంగ్ ఫ్రాక్స్కి ఇలాంటి చిన్న పూల డిజైన్స్తో చాలా బాగుంటాయి, మంచిగా కనిపిస్తాయి. అలాగే ఇది కూడా మనకి బేస్ వచ్చేసరికి డార్క్ కలర్లో వచ్చింది. వీడియో ఎండింగ్ వరకు చూసి మీరు ఆర్డర్ చేసుకోండి. ఇదైతే మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. మంచిగా కనిపిస్తున్నాయండి శారీస్ అన్ని కూడా. ఇవన్నీ కూడా ఒక్కొక్క చీర మాత్రమే ఉన్నాయి. శారీ నెంబర్ 26. ఇదే డిజైన్లో మనం ఇంతకు ముందు పర్పుల్ కలర్ చూసాము. సేమ్ డిజైన్లో ఇది కూడా ఒక్క చీరనే ఉంది అండి, అందుకనే ఇది ఈ వీడియోలో పెట్టేశాము. దీంట్లో ఎక్స్ట్రా పీసులు లేవు. మొత్తం ఇట్లా వస్తుందండి గ్రే కలర్తో. కట్టుకుంటే మాత్రం చాలా క్లాస్ లుక్ అయితే ఉంటుంది. శారీ వచ్చేసరికి ఇట్లా మనకి ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ నెంబర్ 28, బ్లాక్ కలర్ మీద ఇట్లా మనకి చక్కగా గ్రే కలర్ కాంబినేషన్తో డిజైన్ అయితే వచ్చిందండి. ఇవి మనకి 20-30 శారీస్ అలా వచ్చాయి ఒక టైంలో. అన్నీ అయిపోగా ఒక్కటే ఒక చీర మిగిలింది. ఓకే, అది ఈ వీడియోలో చూపిస్తున్నాము. కింద డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఈ కలర్ కాంబినేషన్కి గ్రే కలర్తో బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ నెంబర్ 29, శారీ కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ వన్ శారీ అయితే కనుక 480 రూపీస్ అండి. ఏమన్నా 2 శారీస్ కనుక తీసుకుంటే 900 రూపీస్. అంటే ఆ 30-30 రూపీస్ ఏవైతే ఉన్నాయో అవి 2 శారీస్ మీద 60 రూపీస్ సేవ్ చేసుకోవచ్చు. ఇవి ఎప్పుడన్నా ఒక్కసారి మాత్రమే అలా ఇస్తామండి. ఎవ్రీ టైం కనుక మనకి 450 రూపీస్కి ఇవ్వడానికి కష్టం అవుతుంది కాబట్టి ఎప్పుడన్నా ఇస్తూ ఉంటాము. మనకి కొంచెం బల్క్లో ఉన్నప్పుడు, కొత్తగా వచ్చినప్పుడు మాత్రం మనకి 480 రూపీస్ అయితే కంపల్సరీ ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి 29. శారీ నెంబర్ వచ్చేసి 30 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. బ్లూ కలర్ కాంబినేషన్కి మనకి వైట్ కలర్తో ఫ్లవర్స్ ఇలా ఇచ్చారు. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి లైట్ బ్లూ కలర్తో బ్లౌజ్ అయితే వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది, ఫుల్ శారీ అంతా. ఇలాంటి కలర్ఫుల్ శారీస్ ఎవ్రీడే వీడియోస్ పెడుతూ ఉంటాము, తప్పకుండా మీరు చూడండి. చూసిన తర్వాత ఆర్డర్ చేసుకోండి. Okay, love you all, thank you.